అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. జనమేజయ మహారాజుకు వైశంపాయన మహర్షి ఇలా భారత కథను చెప్తున్నాడు. అంతఃశత్రువులలో ప్రథముడు కాముడు. కామము అంటే కోరిక. ఈ ప్రపంచంలో కోరిక లేనిది ఏ కార్యము లేదు. జపము, తపము, వేద వేదాంగ పఠనము, శాస్త్ర పఠనము, దాన ధర్మాలు లాంటి సమస్త కర్మలు కామముతో ముడిపడి ఉంటాయి. ఎవరూ నిష్కామంగా కర్మ చెయ్యరు. ఆ కాముడు ఒకసారి నాకు దగ్గరగా నా ప్రభావంతో ఉన్నవాడు ఎవ్వరూ నన్ను జయించలేరు. నన్ను జయించాలని అనుకుంటే వేదములను తెలుసుకోవాలి. నన్ను వేదజ్ఞానంతో మాత్రమే జయించగలరు. నన్ను హతమార్చాలని ఎవరూ నన్ను తలచుకుంటూ ఉంటారో నేను అతని వెంట అతనికి తెలియకనే ఉంటాను. కనుక నన్ను అలాంటి వారు ఎన్నటికీ జయించలేరు. కోరికను జయించాలని ఒకడు తపస్సు చేస్తాడు. కోరికలను జయించాలని అనుకోవడము ఒక కోరికే, ఇక నన్ను జయించడమేమిటి? మోక్షగామికి కూడా మోక్షము కావాలన్న కోరికను నేనే కనుక నన్ను జయించడం అన్నది అసాధ్యమన్నాడు. కనుక ధర్మనందన, ఏ పని అయినా నేను చెయ్యాలి, దీని వలన నాకు లాభం కావాలి అని కోరిక పెట్టుకోకుండా చెయ్యడం, చేసే పనిని అపారమైన శ్రద్ధతో చెయ్యడం, అడవులకు వెళ్ళి తపస్సు చేసే సమయంలో కూడా నాకు మోక్షం కావాలని కోరక లేక తపస్సు చేయడం, కోరిక లేక తపస్సు చేయడం, చివరకు మోక్షం కావాలన్న కోరిక కూడా లేక ఉండడం, ఇలాంటి లక్షణములతో కోరికను జయించవచ్చు. ఇలా ఉండడం సామాన్య మానవులకు అసాధ్యం. కనుక కాముడు తనను ఎవరూ జయించలేరని ప్రకటించుకున్నాడు. ఇక మాటలతో పనిలేదు. నీలోని కాముని అంపివేసి నిర్వికారంగా నిష్కామంగా యాగమును నిర్వహించిన నీకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. అప్పుడు కాముడే నీకు సాక్షిగా ఉంటాడు. అయినా ధర్మనందన, నీవు ఎంత ఏడ్చినా పోయిన వారు తిరిగి రారు కదా. కనుక వారిని మరచిపో. కలలో కూడా వారిని ఇక తలవకు. వారి కోసం దుఃఖించడం మాని విరివిగా యజ్ఞ యాగాదులు నిర్వహించి ఈ లోకాన్ని మెప్పించి నీకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ లోకాన్ని మెప్పిస్తే నీకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అన్నాడు శ్రీకృష్ణుడు.
తరువాత వ్యాసుడు, నారదుడు, దేవస్థానుడు తమకు తోచిన హితవచనాలు చెప్పారు. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది కూడా తగిన హితవచనాలు పలికారు. ధర్మరాజుకు అప్పుడు దుఃఖోపశమనం కలిగింది. అశ్వమేధయాగం చేయడానికి అంగీకరించి మునులకు వీడ్కోలు పలికి యుద్ధంలో బంధుమిత్రులను హతమార్చిన దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి కొంతకాలం గంగా తీరాన ఉండడానికి అనుమతి తీసుకున్నాడు. తరువాత వ్యాస మహామునికి నమస్కరించి, మహాత్మా, మీ దయ వల్ల నాకు నిధి రహస్యం తెలిసింది. మిమ్ము తోడ్కొని వెళ్ళి నిధిని స్వాధీనపరుచుకుని యాగంను నిర్వహిస్తాను అని చెప్పాడు. తరువాత ధృతరాష్ట్రునితో కలిసి భీష్ముడికి యథావిధిగా అంత్యక్రియలు నిర్వహించారు. తరువాత అనేక దాన ధర్మాలు చేశారు. కొన్ని రోజుల పాటు అక్కడే ఉండి తరువాత ధృతరాష్ట్ర శ్రీకృష్ణాదులతో హస్తినాపురానికి చేరి నిర్మల మనస్కుడై ప్రజాపాలనలో నిమగ్నమయ్యాడు. ఈ కథ వింటున్న జనమేజయుడు భారత కథ అక్కడితో ముగిసింది అనుకొని వైశంపాయనుణ్ణి, మహాత్మా, ఆ విధంగా ధర్మరాజు ప్రజలను కన్నబిడ్డల వలె పాలిస్తుంటే శ్రీకృష్ణుడు అర్జునుడు ఏం చేస్తున్నారో వివరించండి అని అడిగాడు. వైశంపాయనుడు భారత కథను కొనసాగించి ఇలా చెప్పసాగాడు. జనమేజయ మహారాజా, ధర్మరాజు అలా ప్రజారంజకంగా పరిపాలన చేస్తున్న తరుణంలో శ్రీకృష్ణుడు అర్జునుడు విలాసవంతంగా కాలం గడుపుతూ విహారయాత్రలు చేస్తున్నారు. అప్పుడప్పుడు అర్జునుడు అభిమన్యుణ్ణి గుర్తు చేసుకొని చింతాక్రాంతుడవుతున్నాడు. అప్పుడు అంతా శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి ఓదారుస్తూ వచ్చాడు. మయసభ నిర్మాణం కాగానే జూదం జరిగింది. వెంటనే పాండవులు అడవులకు వెళ్ళారు. ఇప్పుడు పాండవులు రాజ్యాధికారం పొందారు కనుక ఇప్పుడు మయసభను తనివితీరా చూడడానికి శ్రీకృష్ణుడు అర్జునునితో కలిసి మయసభను చూడ్డానికి వెళ్ళారు. అణువణువునా చూసి ఆనందించారు. ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునునితో, అర్జున, భీముని బల పరాక్రమంతోనూ నకుల సహదేవుల విలువిద్యా కౌశలంతో నీ గాండీవంతో కౌరవులను గెలిచి ధర్మరాజు జనరంజకంగా రాజ్యపాలన చేస్తున్నాడు. మీ వంటి సోదరులు కలిగిన ధర్మరాజు ఎంతటి ధన్యుడో కదా అర్జున, నేను ద్వారకను విడిచి వచ్చి చాలా రోజులైంది. నాకు మా తండ్రి వసుదేవుని, మా తల్లి దేవకీదేవిని, నా అన్న బలరాముని చూడాలని కోరికగా ఉంది. మనం హస్తినకు పోగానే తగిన సమయం చూసి మీ ధర్మరాజుతో నా ద్వారక ప్రయాణం గురించి చెప్పు. మీ అన్న అనుమతి లేనిది నేను వెళ్ళలేను. ధర్మరాజు చెప్పినది వినడమే నా వ్రతం. తగిన సమయం చూసి ధర్మజుడి అనుమతి తీసుకుని ద్వారకకు వెళ్తాను అన్నాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు, అలాగే బావా, నేను తగిన సమయం చూసి అన్న ధర్మజునికి చెప్తాను. కానీ నేను నిన్ను ఒక విషయం అడగాలి అన్నాడు. శ్రీకృష్ణుడు, అర్జున, సందేహం ఎందుకు, అడుగు అన్నాడు. అర్జునుడు, కృష్ణ, యుద్ధారంభమున నేను విషాదంలో కుంగిపోతూ ఈ యుద్ధం చేయలేనని చెప్పినప్పుడు నీవు నాకు కొన్ని విషయాలు చెప్పావు. నేను యుద్ధం కారణంగా ఆ విషయాలను మనసులో నిలుపుకోలేకపోయాను. నాకు ఆ విషయాలు తిరిగి వినాలని ఉంది, చెప్పవా అని అడిగాడు. శ్రీకృష్ణుడు ఆ మాటలకు పకపక నవ్వుతూ అర్జునుణ్ణి గట్టిగా హత్తుకుని, అర్జున, నీకు బుద్ధితత్వం బొత్తిగా తెలియదు, శ్రద్ధ అసలే లేదు. ఏ పనికైనా ఏకాగ్రత అవసరం. బుద్ధి చేసే కార్యం మీద నిలిపి శ్రద్ధతో చేసిన కార్యం సఫలమవుతుంది అంటూ సున్నితంగా మందలించాడు. అర్జున, ఆ రోజు నేను బ్రహ్మపదమును ఎలా అధిరోహించాలో చెప్పాను. నీవు శ్రద్ధ వహించని కారణంగా అవి నీ బుద్ధిలో నిలుపుకోలేకపోయావు. వాటిని నేను తిరిగి ఎలా చెప్పగలను? కానీ నీకు ఆ విషయం అర్థమయ్యేలా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా విను. ఒకసారి నా వద్దకు వచ్చిన ఒక బ్రాహ్మణుని నేను తత్వజ్ఞానమును ఉపదేశించమని అడిగాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, కృష్ణ, నేను ఒకసారి కశ్యపుడు అనే సిద్ధుని చూశాను. అతడు మహాజ్ఞాని, ఇంద్రియములను జయించినవాడు, ఈ సంసార బంధాలను విడిచినవాడు, అనేక మంది మహాత్ముల చేత పూజలందుకున్నవాడు. నేను ఆయన వద్ద శిష్యరికం చేశాను. ఆయన నాకు చేసిన బోధలను నేను నీకు వినిపిస్తానని చెప్పి నాకు వినిపించాడు. అవి నేను నీకు చెప్తాను, విను. అర్జున, ఆ సిద్ధుడు బ్రాహ్మణునితో, బ్రాహ్మణోత్తమ, నేను ఎల్లప్పుడూ పుణ్యకార్యాలే చేశాను. అందుకని నేను ఇహలోక సుఖాలే కాక పరలోక సుఖాలు కూడా అనుభవించాను. కానీ ఒకే ఒక తప్పుతో స్వర్గం చేజారిపోయి స్వర్గభ్రష్టుడిని అయ్యి తిరిగి మానవలోకంలో జన్మించాను. కామ క్రోధ అహంభావములకు లోనై అనేక జన్మలు ఎత్తుతూనే ఉన్నాను. ఈ జన్మలలో నాకు ఎంతోమంది తల్లులు, తండ్రులు, సోదరులు, సోదరీమణులు, బంధువులు, మిత్రులు, శత్రువులు కలిశారు, విడిపోయారు. ఎన్నో జాతులలో పుట్టాను, ఎంతో నరక బాధలు అనుభవించాను, ఎన్నో కష్టములు సుఖములు అనుభవించాను, ఎంతో శ్రమ బాధలు అనుభవించాను, ఎంతమంది చేత మర్దించబడ్డాను, ఎంతోమంది చేత చంపబడ్డాను, ఎంతోమంది చేత బంధింపబడ్డాను. ఈ జనన మరణాలతో విసిగిపోయాను. నాకిప్పుడు జ్ఞానోదయం అయింది. ఇప్పుడు నాకిక ఈ మనుషులతో సంబంధం లేదు. ఇప్పుడు నాకిక సుఖ దుఃఖాలతో పని లేదు. ఇక నేను ఈ బంధములతో చిక్కుకొనక ఈ లోకమును సాక్షీభూతంగా చూస్తూ ఉంటాను. బ్రహ్మస్థితిని పొంది శాశ్వత బ్రహ్మపదమును పొందుతాను. ఇక ఈ జనన మరణ చక్రంలో ఇరుక్కోను. బ్రాహ్మణోత్తమ, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి నిన్ను నా శిష్యునిగా స్వీకరించాను. నీవు నా దగ్గర ఏమేమి నేర్చుకోవాలని అనుకుంటున్నావో అది నేను నీకు నేర్పుతాను అని అన్నాడు సిద్ధుడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మహాత్మా, నాకు పరతత్వం గురించి తెలియజేయండి అని అడిగాడు. ఆ సిద్ధుడు పరతత్వము గురించి ఇలా చెప్పసాగాడు. ధర్మ సాధనకు సాధనమైన ఈ శరీరాన్ని మానవుడు జాగ్రత్తగా కాపాడుకోవాలి. శరీరం రోగగ్రస్తం కాకుండా ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవాలి. తగిన సమయాలలో మాత్రం సరైన ఆహారం తీసుకోవాలి. కానీ కొంతమంది మానవులు వేళాపాళా లేకుండా కంటికి కనిపించినదంతా ఇష్టం వచ్చినదంతా తింటూ ఉంటారు. మరికొంతమంది పుణ్యం వస్తుందని తలచి కఠోర నియమాలతో శరీరాన్ని శుష్కింపచేస్తుంటారు. ఇవి రెండూ శరీరానికి మంచివి కాదు. మరికొంతమంది సమయం లేదని సరిగ్గా ఉడికి ఉడకనివి, పుచ్చిపోయినవి, కుళ్ళిపోయినవి అని చూడక, తినకూడనివి తాగకూడనివి అని కూడా చూడక దేహానికి చెరుపు చేస్తాయని తెలిసి కూడా తింటారు. మరికొంతమంది భుజించిన తరువాత కూడా మొహమాటం కోసం వెంట వెంటనే తింటూ తాగుతూ ఉంటారు. కొంతమంది తిన్న వెంటనే నిద్రకు ఉపకరిస్తారు. ఇలాంటివి చేసినప్పుడు శరీరంలో పిత్త వాత శ్లేష్మాలు అస్తవ్యస్తంగా మారిపోయి శరీరం వ్యాధిగ్రస్తం అవుతుంది. కొంతమంది తమ శరీరానికి విరుద్ధమైన పనులు చేస్తూ ఉంటారు.
ఉద్రేకాన్ని ప్రదర్శిస్తుంటారు. దానివల్ల కూడా శరీరం రోగగ్రస్తం అవుతుంది. మరికొంతమంది తీరని కోరికలతో సదా సతమతమవుతూ ఉంటారు. అందువల్ల కూడా శరీరం రోగగ్రస్తం అవుతుంది. ఆహార నియమాలు, మానసిక భావాల అసమానతలు శరీరాన్ని రోగగ్రస్తం చేయడమే కాక ప్రాణాంతకమై చివరకు మరణానికి దారితీస్తాయి. నీకు ఇక శ్లేష్మము గురించి చెప్తాను. శ్లేష్మము ఎక్కువ అవడం ఒక దోషం. అది ఏ అవయవం మీద తన ప్రభావాన్ని చూపితే ఆ అవయవం రోగగ్రస్తమై చివరకు అన్ని అవయవాలకు సోకి చివరకు మరణానికి దారితీస్తుంది. శ్లేష్మము గొంతుకు అడ్డుపడినప్పుడు శ్వాస ఆడక ఎగశ్వాస వచ్చి చివరకు జీవుడు శరీరాన్ని వదిలివేస్తాడు. మానవుడికి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు మొత్తం 10 ఉన్నాయి. వీటిని మనస్సు నియంత్రిస్తూ ఉంటుంది. బుద్ధి వీటికి మంచి చెడు చెప్తూ ఉంటుంది. వీటి నియంత్రణకు లోబడి ఇంద్రియములు తమకు కావలసిన సుఖములు అనుభవిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే శరీరంలో శ్లేష్మం అధికమైనప్పుడు ఇంద్రియములకు అది అడ్డుపడి వాటిని పనిచేయనివ్వక వ్యాధికి మూల కారణమై మిగిలిన అన్ని అవయవాల పనులు ఆగిపోతాయి. తరువాతది వాతం. వాతము అంటే వాయువు. వాయువు శరీరమంతా ప్రసరిస్తూ ఉంటుంది. మానవుని ఆహార నియమాల వల్ల దోషపూరితమైన వాయువు వ్యాధిని కలుగచేస్తుంది. వాత సంబంధిత వ్యాధులు క్రమంగా శరీరమంతా వ్యాపిస్తాయి. నాలుకను చాపడం, చేతులు కాళ్ళు మడవడం, చాపడం వంటి పనులను వాతము నియంత్రిస్తుంటుంది. దోషపూరితమైన వాయువు ఆయా అవయవాలను పనిచేయకుండా ఆపివేస్తాయి. ఈ వాయువులు ఏక సమయంలో 2-3 అవయవాలకు వ్యాపిస్తే దానిని సన్నిహిత వాతము అంటారు. అది మరణానికి దారితీస్తుంది. వాతపిత్త శ్లేష్మములు అస్తవ్యస్తమై ఈ శరీరాన్ని రోగగ్రస్తం చేసి చివరకు మరణానికి గురి చేస్తాయి. ఈ శరీరం నివసించడానికి యోగ్యం కానప్పుడు జీవుడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.